Hello guys, welcome back to Mr 3G Vlogs. మరొక వీడియోలో మీ అందరికీ స్వాగతం, సుస్వాగతం. నా పేరు త్రినాథ్, నేను ఇండియన్ రైల్వేలో టెక్నీషియన్ గా వర్క్ చేస్తూ ఉన్నాను. ముందుగా ఒక సబ్స్క్రైబర్ చేసిన కమెంట్ ఏంటి అనేది చదువుదాం. సార్, మీరు అన్ని వీడియోస్ చేస్తున్నారు, కానీ గ్రూప్ డిలో జాబ్ వచ్చాక ట్రాన్స్ఫర్స్ ఉంటాయా ఉండవా? ఉంటే ఎన్ని రకాల ట్రాన్స్ఫర్స్ ఉన్నాయి? ఒక జోన్ నుంచి ఇంకో జోన్కి, ఒక డివిజన్ నుంచి ఇంకో డివిజన్కి ఎలా transfer చేసుకోవాలి? వీటన్నిటిని గురించి ఒక క్లియర్ కట్ వీడియో చేయండి. సో that మేము మన ఎస్సీఆర్ జోన్లోనే అప్లై చేయాలా లేక వేరే జోన్లో అప్లై చేసిన ఫ్యూచర్లో మన జోన్లో మన ఊరికి దగ్గరలో జాబ్ చేసుకోవచ్చా అనే క్లారిటీతో అప్లై చేసుకోవచ్చు. మిమ్మల్నే ఎందుకు అడుగుతున్నాను అంటే, ఫస్ట్ నేను సబ్స్క్రైబర్ని, సెకండ్ మీరు చాలా క్లారిటీగా బుక్లో రాసుకుని మరీ ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఓకే. థర్డ్, నేను మీ వీడియోస్ తూచా తప్పకుండా ఖచ్చితంగా అన్ని వీడియోస్ చూస్తాను. ప్లస్ చూడటమే కాకుండా నా ఫ్రెండ్స్ అందరికీ షేర్ కూడా చేస్తాను. ట్రాన్స్ఫర్స్ పై మీరు ఇచ్చే క్లారిటీని బట్టి మేము ఏ జోన్లో అప్లై చేసుకోవాలో అనే ఒక నిర్ణయం తీసుకుంటాం. ఓకే, తప్పకుండా బ్రదర్. ఓకేనా, మీకోసం ఈ వీడియో స్పెషల్గా చేస్తున్నాను. I mean ఇలాంటి డౌట్స్ ఉన్న ప్రతి ఒక్కరి కోసం ఈ వీడియో అయితే స్పెషల్గా నేను డెడికేట్ చేస్తూ ఉన్నాను. గైస్, నేను కూడా హోమ్ జోన్ కాకుండా అదర్ జోన్ అప్లికేషన్ పెట్టుకోవడానికి ఎప్పుడు కూడా రికమెండ్ చేయను. ఎందుకంటే హోమ్ జోన్ లో జాబ్ వచ్చే అవకాశం ఉన్నప్పుడు అదర్ జోన్ పెట్టుకుని ఎందుకు బాధపడడం తర్వాత, అదన్నమాట. ఓకేనా. సో ఒకవేళ ఎవరైతే నాకు ఉద్యోగం ఇంపార్టెంట్, నేను రైల్వేలో ఎక్కడైనా వర్క్ చేయడానికి రెడీగా ఉన్నాను, తర్వాత transfer పెట్టుకోవచ్చులే అనే ఒక మైండ్ సెట్తో ఉంటే కనుక తప్పకుండా మీరు వేరే జోన్లో అప్లికేషన్ పెట్టుకోండి, ఎలాంటి ప్రాబ్లం లేదు. ఓకేనా. ఎందుకు చెప్తున్నాను అంటే అదర్ జోన్లో అంటే మన జోన్లో కాకుండా అదర్ జోన్లో వేకెన్సీస్ అనేవి ఎక్కువ ఉన్నాయి. అది సహజం అన్నమాట. అందరూ అలానే ఆలోచిస్తారు, ఇక్కడ వేకెన్సీ ఎక్కువ ఉన్నాయి కదా, సో ఇదన్నమాట. బట్ కొన్ని కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉన్నాయన్నమాట. అదేంటి అనేది ఈ వీడియోలో మీకు చెప్తాను. చూడండి, కొంతమందికి డౌట్ ఉంటుంది, లాంగ్వేజ్ ప్రాబ్లం ఉంటుందా అని. లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది ఉండదు గైస్, ఎందుకంటే మనం వర్క్ చేసే ప్లేస్లో మీకు టెక్నీషియన్స్ ఉంటారు, ఆ టెక్నీషియన్కి హెల్పర్గా మీకు ఇస్తారన్నమాట. సో అలాంటప్పుడు లాంగ్వేజ్ ప్రాబ్లం అనేది ఏమీ ఉండదు. ఆ టెక్నీషియన్ ఏం పని చెప్తే ఆ పని మీరు చేయాల్సి ఉంటుంది అన్నమాట. ఓకేనా. సో ఇది. And local non local, local non local అనే ప్రాబ్లం కూడా ఉండదు. ఎందుకంటే వర్క్ ప్లేస్లో ఇలాంటి లోకల్ నాన్ లోకల్ అనే ప్రాబ్లమ్స్ అయితే అస్సలు ఉండవు. ఎందుకంటే అతను ఇండియన్ రైల్వేలోనే వర్క్ చేస్తున్నారు, మీరు కూడా ఇండియన్ రైల్వేలో కిందనే వర్క్ చేస్తున్నారు అనమాట. ఓకేనా. సో ఇది. Next, food problem. Food problem ఖచ్చితంగా ఉంటుంది గైస్, ఎందుకంటే రైల్వే క్యాంటీన్స్ అనేవి ఉంటాయి. మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో ఆ ఏరియాలో రైల్వే క్యాంటీన్స్ ఉంటాయి. ఇక్కడ ఏంటంటే రైల్వే క్యాంటీన్స్ లో మళ్ళీ మీకు ఫుడ్ నచ్చచ్చు, నచ్చకపోవచ్చు అనమాట. ఇంకో విషయం ఇక్కడ ఏంటంటే వన్ టైం మాత్రమే, I mean morning tiffin ఉంటుంది, చాయ్ ఉంటుంది, మధ్యాహ్నం భోజనం ఉంటుంది, మళ్ళీ ఈవినింగ్ చాయ్ నాస్తా ఉంటుంది అన్నమాట. నైట్ మాత్రం ఉండదు, ఓకేనా. నైట్ మాత్రం క్యాంటీన్స్ అనేవి క్లోజ్లో ఉంటాయన్నమాట వర్కింగ్ యూనిట్స్లో ఇది. సో ఫుడ్ ప్రాబ్లం వచ్చే అవకాశం ఉంది అక్కడ, ఓకేనా. అండ్ అలాగే అకామిడేషన్ విషయంలో ఏంటంటే చూడండి, మీరు జాయిన్ అయిన వెంటనే రైల్వే మీకు క్వార్టర్స్ ఇచ్చేయవు, కొంచెం టైం పడుతుందన్నమాట, ఓకేనా. సో అంతవరకు మీరు రెంట్ హౌస్లో ఉండే అవకాశం ఉంది. ఇక్కడ రెంట్ హౌస్ దగ్గరే ఇక్కడ లోకల్ నాన్ లోకల్ అని అంటూ ఉన్నారు కదా, ఈ రెంట్ వద్ద ఈ లోకల్ నాన్ లోకల్ అనే ప్రాబ్లం వచ్చే అవకాశం ఉందన్నమాట, ఓకేనా. లోకల్ నాన్ లోకల్ ప్రాబ్లం అనేది ఈ రెంట్ హౌస్ లభించేటప్పుడు మీకు కొంచెం అనిపిస్తుంది, ఓకేనా, అదనమాట. నెక్స్ట్ లీవ్స్ ప్రాబ్లం ఉంటుంది. మీరు అదర్ జోన్లో ఖచ్చితంగా మీరు లీవ్స్ తీసుకుంటే కనీసం లీవ్స్ తీసుకున్నప్పుడు 5 డేస్ లీవ్ తీసుకోవాలి. ఎందుకంటే మీరు లీవ్ తీసుకొని ఇంటికి వస్తారు, ఇంటికి వచ్చి మళ్ళీ మళ్ళీ వర్క్ ప్లేస్కి రావాల్సి ఉంటుంది. సో అలాంటప్పుడు 2 రోజుల లీవ్ అనేది ఇలానే వేస్ట్ అయిపోతుంది అనమాట. ఎందుకంటే మీరు వెళ్ళి రావడానికి ఈ 2 రోజులు అనేది పట్టేస్తుంది కదా. సో ఆ తర్వాత ఒక 3 డేస్ మీరు ఇంటి వద్ద ఉంటారు, ఎంజాయ్ చేస్తారు, మళ్ళీ తిరిగి వర్క్ ప్లేస్కి వచ్చేస్తారు. సో అలాంటప్పుడు మీకు లీవ్స్ అనేవి చాలా తక్కువ ఉంటాయి. సో ఆ లీవ్స్ అనేవి మీకు చాలా అన్నమాట. లీవ్స్ ప్రాబ్లం అయితే ఖచ్చితంగా వస్తుంది మీకు, ఓకేనా. నెక్స్ట్ వచ్చేసి ఈ transfer ప్రాబ్లం. సో ఈ transfer ప్రాబ్లం గురించి ఇప్పుడు మనం డీటెయిల్డ్గా మాట్లాడుకుందాం. Guys, one zone to other zone transfer rules గురించి ఇప్పుడు మనం మాట్లాడుకుందాం. ముఖ్యంగా ఇప్పుడు group D RRB group D vacancy వచ్చాయి కదా, అప్లికేషన్ పెట్టుకునే టైంలో చాలా మందికి చాలా వరకు చాలా డౌట్స్నే ఉన్నాయన్నమాట. సో అందులో ఒక doubt, one zone to other zone transfer ఎలా, transfer రూల్స్ రైల్వేలో ఎలా. సో ముందుగా చెప్తున్నాను, అంటే చాలా transfer రూల్స్నే ఉన్నాయి, బట్ మీకు ఉపయోగపడేవి, మీకు యూజ్ అయ్యేవి, ఓకేనా. ఇవి మాత్రమే మీకు అవసరం, మిగతా రూల్స్ చాలా అయితే ఉన్నాయన్నమాట, అది వేరే విషయం. బట్ ముఖ్యంగా 2 ట్రాన్స్ఫర్స్ గురించి మీకు ఈరోజు ఈ వీడియోలో ఎక్స్ప్లెయిన్ చేస్తాను. ఒకటి అందరూ చేసేది రెగ్యులర్ అన్నమాట, అందరూ చేసేది మ్యూచువల్ transfer. ఈ మ్యూచువల్ transfer అంటే ఏంటి అంటే గైస్, క్యాండిడేట్స్ మ్యూచువల్ అవ్వడం. I mean మీరు ఒక జోన్లో వర్క్ చేస్తున్నారు, ఇంకో క్యాండిడేట్ వేరే జోన్లో వర్క్ చేస్తున్నారు అనమాట. సో మ్యూచువల్ అన్నమాట. ఈ క్యాండిడేట్ ఇక్కడికి వస్తారు, ఈ క్యాండిడేట్ ఇక్కడికి వెళ్తారు, ఇలా క్యాండిడేట్ మ్యూచువల్ transfer అనేది ఉంటుంది, ఓకేనా. సో ఉదాహరణకి మీకు అర్థమయ్యేలా చెబుతున్నాను, ఉదాహరణకి మాత్రమే, ఓకేనా. ఒక రమేష్ సురేష్ గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు, ఓకే. రమేష్ ఒక జోన్లో group d లో జాయిన్ అయ్యారు, సురేష్ ఒక జోన్లో గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు. బేసిక్ పే ఇద్దరిది సేమ్ ఉంటుంది. కేటగిరీ వచ్చేసి ఓబీసీ అనుకుందాం. ఇక్కడ కేటగిరీ మెన్షన్ చేయడం చాలా ఇంపార్టెంట్ గైస్. మీరు ఎస్సీ క్యాండిడేట్ అయితే ఒక ఎస్సీతో, ఎస్టీ క్యాండిడేట్ అయితే ఎస్టీతో, అలాగే ఓబీసీ అయితే ఓబీసీతో మాత్రమే మీరు మ్యూచువల్ transfer చేసుకుంటే కనుక త్వరగా అయిపోతుంది, అందుకే మెన్షన్ చేస్తాను, ఓకే. నెక్స్ట్ జోన్ వచ్చేసి బిలాస్పూర్, సురేష్ జోన్ వచ్చేసి సికింద్రాబాద్. వర్క్ ప్లేస్ యూనిట్ వచ్చేసి పాయింట్స్ మ్యాన్ గా వర్క్ చేస్తున్నారు రమేష్ ఎక్కడ, రాయ్పూర్లో. పాయింట్స్ మ్యాన్ గా వర్క్ చేస్తున్నారు సురేష్ ఎక్కడ, విజయవాడలో.
ఓకేనా? ఇక్కడ ఏంటంటే గైస్ చూడండి, ఇక్కడ నేను జస్ట్ ఇది రాయ్పూర్, విజయవాడ అండ్ అలాగే పాయింట్స్ మ్యాన్ ఇలా ఉదాహరణకి మీకు అర్థం అవ్వాలని మెన్షన్ చేశాను అనమాట. మీరు ఏ కేటగిరీలో ఉన్నా అండ్ అలాగే ఏ పోస్ట్లో ఉన్నా సరే మ్యూచువల్ transfer అనేది ఒకవేళ మీ ఎస్ఎస్సి ఒప్పుకుంటే, ఆ వేరే క్యాండిడేట్ ఎస్ఎస్సి కూడా అని ఒప్పుకుంటే కనుక అయిపోతుంది, ప్రాబ్లం ఏమీ లేదు. మీకు అర్థం అవ్వాలని కేవలం పాయింట్స్ మ్యాన్ మాత్రమే ఇక్కడ నేను మెన్షన్ చేశాను. ఒక జోన్లో పాయింట్స్ మ్యాన్, ఇంకో జోన్లో C&W, ఒక జోన్లో ట్రాక్ మ్యాన్, ఇంకో జోన్లో అసిస్టెంట్ వర్క్ షాప్, ఇలా మీరు పెట్టుకోవచ్చు, నో ప్రాబ్లం, ప్రాబ్లం ఏమీ ఉండదు. బట్ మీ సూపర్వైజర్స్ ఒప్పుకోవాలన్నమాట అది. ఎందుకంటే ఫస్ట్ ఫార్వర్డ్ చేసేది ఈ రిక్వెస్ట్, ఈ ఫామ్ అప్లికేషన్ ఏదైతే ఉందో ఫస్ట్ ఫార్వర్డ్ చేసేది మీ సీనియర్ సెక్షన్ ఇంజనీర్. ఓకే, అందుకే చెప్తున్నాను ఇదన్నమాట. సో ఓకే, ఇక్కడ వరకు క్లియర్ కట్ గా అర్థమైంది. ఇప్పుడు వీళ్ళిద్దరూ ఒక జోన్కి ఒక జోన్కి, అంటే సురేష్ వచ్చేసి బిలాస్పూర్ రావాలనుకుంటున్నాడు, రమేష్ వచ్చేసి సికింద్రాబాద్ వెళ్ళాలని అనుకుంటున్నాడు అన్నమాట. సో మ్యూచువల్ transfer ఎలా అంటే ఆన్లైన్ ప్రాసెస్, ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టాల్సి ఉంటుంది మీకు. ఓకేనా? ఈ ఆన్లైన్ అప్లికేషన్ పెట్టుకున్న తర్వాత మీ డీటెయిల్స్ నింపి, ఇతను ఇక్కడ ఆన్లైన్ డీటెయిల్స్ నింపి, ఆ అప్లికేషన్ ఆన్లైన్ అప్లికేషన్ వచ్చేసి సూపర్వైజర్ మీ సూపర్వైజర్స్కి ఫార్వర్డ్ చేయాల్సి ఉంటుందన్నమాట. ఒకవేళ మీ సూపర్వైజర్ ఫార్వర్డ్ చేసేసాడా ఇక్కడ ఎక్కడ ప్రాబ్లం అయితే మరి రాదు. మీ రిమార్క్స్ చెక్ చేస్తారనమాట. I mean working ప్లేస్లో మీరు ఎలా వర్క్ చేస్తున్నారు అండ్ అలాగే ఏమైనా మీరు అంటే గొడవలు పడ్డాయా, మీ పైన ఏమైనా రిమార్క్స్ ఉన్నాయా వర్కింగ్ ప్లేస్లో అని చూస్తారు, అంతే తప్ప ఇంకేమీ ఉండదన్నమాట. ఓకే, అంత బాగుంటే కనుక మ్యూచువల్ transfer అనేది త్వరగానే అయిపోతుంది. ఎంత త్వరగా అంటే బిలో 6 months అయిపోతుంది అన్నమాట.
అవునా, నిజమా?
అరే అవునా, 6 months transfer అయిపోతుందా, ఇంత త్వరగా అయిపోతుందా అని మీ మైండ్లో ఒక డౌట్ వచ్చితే రావచ్చు. ఇక్కడ ఏంటంటే గాయస్ చూడండి, చెప్తున్నాను, ఈజీనే transfer అయిపోవడం, ఈజీనే, త్వరగానే అయిపోతుంది. కానీ ఇక్కడ ప్రాబ్లం ఏంటి, అతి పెద్ద సమస్య ఏంటి అంటే క్యాండిడేట్ దొరకడం. ఓకేనా? మీరు ఏ జోన్కి వెళ్ళాలనుకుంటున్నారో అక్కడ ఆ జోన్లో క్యాండిడేట్ దొరకడం అనేది చాలా కష్టం అన్నమాట. చాలా ఇబ్బందులు ఉంటాయి, చాలా ఒకటి మ్యాచ్ అవుతే ఇంకొకటి మ్యాచ్ అవ్వదు, ఇలా అన్నమాట. సో ఓకేనా? సో ఈ క్యాండిడేట్ త్వరగా దొరికిపోతే ఓకే, త్వరగానే మ్యూచువల్ అయిపోతుంది. ఒకవేళ దొరకలేదో సో చాలా ఇబ్బంది అయిపోతుంది అన్నమాట. ఓకేనా? ఎందుకంటే ఇక్కడ చూడండి, ఇక్కడ ఉదాహరణకి సికింద్రాబాద్ లో ఒక హిందీ అతను వర్క్ చేస్తున్నారు. ఓకేనా? అతను మళ్ళీ వేరే ముంబై వెళ్ళాలనుకుంటున్నాడు అనమాట. బట్ అతను బిలాస్పూర్ ఎందుకు వస్తాడు అలా అన్నమాట. కొన్ని ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి. ఓకేనా? ఇలాంటి కొన్ని చాలా ప్రాబ్లమ్స్ అయితే ఉంటాయి అన్నమాట. అది మీకు ఇప్పుడు చెప్పినా అర్థం కాదు. ఓకే, బట్ క్యాండిడేట్ ఎట్లా అయితే దొరుకుతాడో 6 months మీకు transfer అనేది అయిపోతుంది. ఇది ఎందుకంటే ఆన్లైన్ ప్రాసెస్ కాబట్టి త్వరగానే అయిపోతుంది. ఓకే అన్న, ఇప్పుడు సెకండ్ రూల్ ఏంటి? సెకండ్ అంటే ఓన్ రిక్వెస్ట్. ఈ ఓన్ రిక్వెస్ట్ అనేది ముందుగా ఏంటంటే మనం జాయిన్ అయిన వెంటనే ఆన్లైన్లో ఒక అప్లికేషన్ పెట్టుకోవాలి.
ఓన్ రిక్వెస్ట్ transfer అని ఒక అప్లికేషన్ ఫిల్ చేసి పడేయాలన్నమాట ఆన్లైన్లో. ఓకేనా, పడేయాలి, మర్చిపోవాలి. ఆ తర్వాత ఇదేంటంటే 5 to 10 years మీకు పడిపోతుంది మ్యూచువల్ రిక్వెస్ట్ మీది వచ్చేవంత వరకు. అంటే మీ రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ అయ్యి అన్నీ జరిగి మీ యూనిట్ అవన్నీ జరిగి అదంతా తతంగం అంతా జరిగి ఇదన్నీ చేసి 10 years అయితే అయిపోతుంది అన్నమాట. ఓకేనా, ఇక్కడ పెద్ద ప్రాబ్లం ఒకటి ఉంది. ఈ 10 years మీరు ఎక్కడైతే వర్క్ చేస్తున్నారో అక్కడ మీకు ప్రమోషన్ వచ్చింది. మీరేంటి ఉదాహరణకి చెప్తున్నాను, గ్రేడ్ 1 టెక్నీషియన్ వరకు, అంటే group d నుంచి గ్రేడ్ 1 టెక్నీషియన్ వరకు మీరు వెళ్ళిపోయారు ప్రమోషన్ ద్వారా ఈ 10 సంవత్సరాల్లో. ఓకేనా, ఈ 10 సంవత్సరాల్లో మీరు గ్రేడ్ 1 టెక్నీషియన్ వరకు వెళ్ళిపోయారు. అప్పుడు మీరు జాయిన్ అయినప్పుడు పెట్టుకున్న ఓన్ రిక్వెస్ట్ అది 10 సంవత్సరాల తర్వాత యాక్సెప్టేషన్ వచ్చింది. I mean మీది రిక్వెస్ట్ అనేది యాక్సెప్ట్ అయిపోయింది అన్నమాట. ఓకే, సో ఈ 10 సంవత్సరాలు మీరు ఇక్కడ వర్క్ చేశారు, group d నుంచి గ్రేడ్ 1గా వెళ్ళిపోయారు. మరి ఇప్పుడు అలా ఇక్కడికి రావాలి వేరే జోన్ అంటే మీరు ఎక్కడైతే రిక్వెస్ట్ పెట్టుకున్నారో ఆ జోన్కి మీరు రావాలి. ఇప్పుడు మీ కాళ్ళు వాళ్ళు పంపిస్తున్నారు. ఇక్కడే పెద్ద తలనొప్పి అనమాట. అదేంటి అంటే ఈ ఓన్ రిక్వెస్ట్లో ఏంటంటే మీరు జాయిన్ అయిన గ్రేడ్, ఏ గ్రేడ్లో జాయిన్ అయ్యారు, మీరు గ్రూప్ డిలో జాయిన్ అయ్యారు ఉదాహరణకి. సో ఇక్కడ మీకు group d ఇస్తారనమాట. ఓకేనా, group d ఇచ్చే అవకాశం ఉంది. At the same time technician grade 3గా లేకపోతే టెక్నీషియన్ గ్రేడ్ 3గా ఇచ్చే అవకాశం ఉందన్నమాట. అవునా అంటే అంతే అది. ఓకేనా, శాలరీ మరి ఎలా అంటే శాలరీ group d శాలరీ ఇవ్వర్లేండి. గ్రేడ్ 1లో ఏ శాలరీ మీకు వస్తుందో అదే శాలరీ మీకు ఇక్కడ టెక్నీషియన్గా ఉన్నా లేదా గ్రూప్ డిలో జాయిన్ అయినా సరే మీకు ఏంటంటే శాలరీ సేమ్ ఉంటుంది అనమాట. శాలరీలో ప్రాబ్లం ఏమీ ఉండదు. ఓకే, ఇది ఇనీషియల్గా వచ్చేస్తారు అనమాట. మీరు ఏ దేంట్లో జాయిన్ అయ్యారో దాంట్లోనే వచ్చేస్తారు. అక్కడి నుంచి మళ్ళీ మీకు ప్రమోషన్ ఇవన్నీ మళ్ళీ స్టార్టింగ్ నుంచి అవుతాయి. బట్ శాలరీ మాత్రం సేమ్ ఉంటుంది, శాలరీలో ఎలాంటి ఇబ్బంది ఉండదు. ఇదన్నమాట. ఇది గైస్ ఒకటి మ్యూచువల్ transfer, రెండోది ఓన్ రిక్వెస్ట్ transfer. ఒకవేళ మనం హోమ్ జోన్లో అప్లికేషన్ పెట్టుకోకుండా అదర్ జోన్లో అప్లికేషన్ పెట్టుకుంటే మళ్ళీ మన ఇంటి వద్దకి రావడానికి ఎంత టైం పడుతుంది ఏంటి అనేది మీకు క్లియర్ కట్గా ఇన్ఫర్మేషన్ అయితే ఇచ్చేసాను అన్నమాట. ఇది వీడియో నచ్చితే కనుక తప్పకుండా ఒక లైక్ చేయండి. నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుస్తాం. అంతవరకు సెలవు, బాయ్, జై హింద్.